Hi friends, welcome back to our channel I N B Jobs Info. Friends, మహిళా శిశు సంక్షేమ శాఖలో పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు వేకెన్సీస్తో అంగన్వాడీ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు తెలంగాణ రాష్ట్రంలో త్వరలో నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో అంగన్వాడీ టీచర్ ఉద్యోగాలను, పదో తరగతి అర్హతతో అంగన్వాడీ హెల్పర్ ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు. పరీక్ష కూడా కండక్ట్ చేసి ఈ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. వివరాలన్నీ ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి జెన్యున్ జాబ్స్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో మీ జిల్లా పేరు తప్పనిసరిగా కామెంట్ చేయండి. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ చూడొచ్చు. అంగన్వాడీలో పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు పోస్టులను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది అని చెప్పి ఈరోజు దినపత్రికల్లో న్యూస్ కూడా రావడం అయితే జరిగింది. అయితే ఈసారి నియామక విధానంలో మార్పులు చేయబోతున్నారు. ఎందుకంటే గతంలో ఈ ఉద్యోగాలను ఇంటర్వ్యూ నిర్వహించి ఎంపిక చేసేవారు. కానీ ఈసారి అత్యంత పారదర్శకంగా ఈ ఉద్యోగాలను భర్తీ చేయాలి అనే ఉద్దేశంతో పరీక్ష కూడా నిర్వహించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. చాలా రోజుల నుంచి ఈ నోటిఫికేషన్ కోసం చాలామంది అడుగుతున్నారు. రిక్రూట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా నేను మన ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తాను. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది అతి త్వరలోనే విడుదల కాబోతుంది. రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం దాదాపుగా పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు అంగన్వాడీ టీచర్ హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉండడం అయితే జరిగింది. వీటిని భర్తీ చేసేందుకు మహిళా శిశు సంక్షేమ శాఖ కసరత్తును ముమ్మరం చేయడం జరిగింది. త్వరలోనే వీటికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసేందుకు ఏర్పాట్లు కూడా జరుగుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. గత కొంతకాలంగా పదోన్నతులు, పదవీ విరమణల కారణంగా అంగన్వాడీల్లో పెద్ద ఎత్తున ఖాళీలు ఏర్పడడం అయితే జరిగింది. ఈ కారణంతోనే ఇప్పుడు సిబ్బంది కొరత అంగన్వాడీల్లో ఏర్పడింది. ఈ సిబ్బంది కొరత వలన చిన్నారులకు అందాల్సినటువంటి పోషకాహార పంపిణీ, పూర్వ ప్రాథమిక విద్య వంటి కీలకమైనటువంటి సేవలు అనేవి కుంటుపడుతున్నాయి. ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించి క్షేత్రస్థాయిలో సేవలను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం సిద్ధమైతే అవుతుంది. ఈ నేపథ్యంలోనే రిక్రూట్మెంట్ అనేది అతి తొందరలోనే విడుదల చేసేందుకు కసరత్తు అయితే జరుగుతుంది. అయితే ఈసారి నియామక విధానంలో మార్పులు అనేవి రాబోతున్నాయి. అత్యంత పారదర్శకంగా నియామక విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందుకోసం పొరుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడులో అనుసరిస్తున్నటువంటి పద్ధతులపై శిశు సంక్షేమ శిశు సంక్షేమ శాఖ నియమించినటువంటి ఒక కమిటీ దీనిపై అధ్యయనం చేసి పూర్తి నివేదికను కూడా సమర్పించడం అయితే జరిగింది. ఈ రాష్ట్రాల నివేదికలను మన ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఇంటర్మీడియట్ విద్యార్హతతో పాటు ఎంపిక ప్రక్రియలో మార్పులు చేయాలని యోచిస్తోంది అని చెప్పి న్యూస్ అయితే ఇచ్చారు. ఇంటర్మీడియట్ విద్యార్హతతో అంగన్వాడీ టీచర్ ఉద్యోగాలను భర్తీ చేస్తారు.
హెల్పర్ ఉద్యోగాలకు గతంలో సెవెంత్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉండేది, కానీ ఈసారి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో భర్తీ చేసే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ఇంటర్మీడియట్తో భర్తీ చేసే ఉద్యోగాలకు ఎంపిక ప్రక్రియలో మార్పులు అంటున్నారు కాబట్టి రాత పరీక్ష నిర్వహించి ఎంపిక చేయబోతున్నారు. మొదటిసారి అంగన్వాడీల్లో రాత పరీక్ష నిర్వహించి అంగన్వాడీ టీచర్ మరియు హెల్పర్ ఉద్యోగాలు భర్తీ చేస్తారు. రెండింటికి కూడా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారా లేదా అంగన్వాడీ టీచర్ ఉద్యోగాలకు మాత్రమే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారా అనేది నోటిఫికేషన్ రిలీజ్ చేసే సమయానికి మనకు తెలుస్తుంది. రిక్రూట్మెంట్కి సంబంధించిన ఎనీ ముఖ్యమైన అప్డేట్ నేను ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఫాలో అవ్వండి. Thank you for watching.